నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే కంచిలో అయితే ఇప్పుడు కంచి కామాక్షి దేవి అమ్మవారి టెంపుల్ అయితే దర్శనాలు అయితే అయితే జరుగుతుంది అనమాట. ఎగ్జాక్ట్ వచ్చేటప్పటికి మూడు నలభై ఐదుకి అయితే.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అరుణాచలం టెంపుల్ నుంచి కంచీపురం అయితే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడి నుంచి తిరుత్తని, తర్వాత వచ్చేటప్పుడు శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా ఈ వీడియోలో చాలా అద్భుతాలు అయితే ఉన్నాయి.
నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే కంచిలో అయితే ఇప్పుడు కంచి కామాక్షి దేవి అమ్మవారి టెంపుల్ అయితే దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరిగింది అనమాట. అక్కడి నుంచి మనం అయితే ఆ తిరుత్తని అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మన ఈ అరుణాచల యాత్రలో మనకి తిరుత్తని అయితే లేదండి. మనకి టైమింగ్ అంతా కుదరడం వల్ల మనం అయితే ఈ తిరుత్తని టెంపుల్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగినది. ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం మన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం తిరుత్తని ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాను.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే కాంచీపురం నుంచి అయితే తిరుత్తని అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు తిరుత్తనిలో మనం అయితే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే తిరుత్తనిలో అయితే ఉచిత దర్శనాలకు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఎగ్జాక్ట్ వచ్చేటప్పటికి మూడు నలభై ఐదుకి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ గా ఐదింటికల్లా వెళ్ళినట్టయితే శ్రీకాళహస్తిలో దర్శనాలు అయితే అవుతాయి అనమాట. అయితే ఈ తిరుత్తని క్షేత్రంలో అయితే దర్శనాలు అయితే పూర్తయింది అనమాట. మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి శ్రీకాళహస్తి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
తిరుత్తని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో కూడా దర్శనాలు ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. మనతో పాటు వచ్చినట్లయితే కంపల్సరీ ఇలా ప్రతిదీ కూడా మనం అయితే దగ్గరుండి ఆ టెంపుల్ విశిష్టత అలాగే మనం చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తీర్థయాత్రలకి అతి తక్కువ బడ్జెట్లో మన మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే ఉండేటట్టు మనం అయితే చూసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తెలియనివి కూడా మొత్తం క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు ఈ తీర్థయాత్రలకు రావాల్సిందిగా కోరుచున్నాను. తిరుత్తని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనాలు అంతా పూర్తి చేసుకుని మనమైతే మళ్ళీ శ్రీకాళహస్తికి అయితే వెనుదిరగడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడి నుంచి మనకు ఒక రెండు గంటలు అయితే జర్నీ అయితే బస్ జర్నీ అయితే పట్టుద్ది. అదేవిధంగా ఇక్కడి నుంచి అందమైన ప్రదేశాలు కూడా మనం వెళ్ళే మార్గంలో అయితే దృశ్యాల కింద చూడవచ్చు అనమాట. మనం ఇప్పుడు చూస్తున్న వీడియో ఒక అద్భుతమనే చెప్పొచ్చు. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామివారి నామాలు మొత్తం కూడా ఇక్కడ చూపించినట్లుగా ఉంటుంది. ఒకసారి గమనించి చూడండి, స్వామివారిని మొత్తం కూడా ఆ కొండ రూపంలో చూసినట్లుగా ఉంటుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించు. మనం శ్రీకాళహస్తి అయితే చేరుకోవడం అయితే జరిగినది.
ఫ్రెండ్స్, మనకి శ్రీకాళహస్తిలో దర్శనాలు అయితే అయినాయి అనమాట. ఇక్కడైతే టిఫిన్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే టిఫిన్ కూడా అయితే చేసేసాం. కాగానే మనకు వచ్చేటప్పటికి సెల్ ఫోన్ కౌంటర్ అయితే ఉన్నది. అదే విధంగా ఇక్కడైతే ప్రసాదాల కౌంటర్, తర్వాత వచ్చేటప్పటికి టాయిలెట్స్ అయితే అన్ని ఉండడం అయితే జరిగింది.
మనం ఈ శ్రీకాళహస్తిలో దర్శనాలన్నీ చేసుకున్న తర్వాత మనం అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు కోటప్పకొండ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మన ఈ అరుణాచల యాత్రలో కోటప్పకొండ కూడా లేదు, మనం అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఈ అరుణాచల యాత్ర గురించి కస్టమర్ మాటల్లోనే మనం ఇప్పుడు విందాం, వాళ్ళు ఏం చెప్పారు అన్నది కూడా చూద్దాం.
ఏమండి, ఇప్పుడు మీకు అరుణాచల యాత్ర మొత్తం కూడా మీకు ఈ మూడు రోజులు అయితే నాలుగు రోజులు అయితే చూపించడం అయితే జరిగింది కదండి. దర్శనాల విషయానికి వస్తే ఎలా ఉన్నది, మా ట్రావెల్ గురించి నాలుగు మాటలు చెప్పాల్సిందిగా కోరుచున్నాను. దర్శనాలు అన్నీ మీకు పర్ఫెక్ట్గా దర్శ
బాగానే ఉన్నాయండి.
బాగా బాగా జరిగింది. చాలా బాగా బాగా
అన్ని దర్శనాలు బాగా జరిగినాయా?
ఉన్నాయండి.
దర్శనాలు అయినాయి, చాలా బాగా చూపించారు.
కంపల్సరీ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా ఎవరైనా రావాలంటే మా ఛానల్ ద్వారా రావచ్చా?
అన్నీ కూడా వెళ్ళాలి.
రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు.
మీకు వివరణ కూడా బాగా చెప్పానా?
బాగా బాగా చెప్పారు, బాగా
అరుణాచలం టెంపుల్ కానీ అరుణాచలం టెంపుల్లో మొత్తం వివరంగా చెప్పానా?
తెలియని మొత్తం చెప్పాడు, అన్నీ చెప్పించాడు.
బాగా చూపించాడు.
ఓకే,
ఎవరన్నా వచ్చేవాళ్ళు బాగా పిల్లోడు.
తక్కువ బాగానే అందరినీ తీసుకొచ్చాడండి.
ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించండి.
ట్రావెల్స్.
ఓకే, thanks అండి. అండి మనకి ఈ అరుణాచల యాత్ర మీరు ఎలా ఎలా వచ్చారు అది కూడా కొంచెం చెప్పండి. అదేవిధంగా మనకి దర్శనాల విషయానికి వస్తే మీ అందరికీ కూడా అన్ని అన్ని దర్శనాలు బాగా జరిగినాయండి. అరుణాచలం టెంపుల్ గురించి పూర్తిగా వివరించానా?
బాగున్నాయి.
బాగానే
మీరు అసలు ఎలా వచ్చారన్నది కూడా కొంచెం చెప్తారా? ప్రజెంట్ అంటే మీకు నాకు ఎటువంటి కాంటాక్ట్ అయితే లేవు ఇంతకుముందు. యూట్యూబ్ ఛానల్లో చూసారా మీరు? ఎలాగా
యూట్యూబ్లో చూసాను.
యూట్యూబ్లో చూశారు. యూట్యూబ్లో చూసి మా సర్వీసు నచ్చి మీరు వచ్చారు. మీకు సర్వీసు మామూలుగా మొత్తం అన్ని ఓవరాల్గా టెంపుల్ చూపించిన విధానం బాగుందండి.
బాగా
కంపల్సరీ మీలాంటి వాళ్ళు రావచ్చా? సజెషన్ ఇస్తారా?
ఓకే.
ఓకే అండి, thank you so much అండి. హాయ్, నమస్తే అండి. ఇప్పుడు మిమ్మల్ని అరుణాచల యాత్రకు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది కదా. ఇప్పుడు మీకు దర్శనాల విషయానికి వస్తే ఎలా జరిగినాయి, అదేవిధంగా మీలాగా సపోర్ట్ చేయడానికి ఎవరికైనా సజెషన్ చెప్తారా? ఎందుకంటే మా సర్వీస్ నచ్చిందా లేదా అన్నది మీ మాటల్లోనే తెలపాల్సిందిగా కోరుచున్నా. చెప్పండి.
బాగా నచ్చింది ఈ సర్వీస్, బాగా నచ్చింది, దర్శనాలు బాగానే అయినాయి.
అన్నీ
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విడిగా వెళ్ళామంటే దానికి ఏంటంటే ప్రతి ఒక్కటి గైడెన్స్ ఇచ్చి మనకు చూపించే వాళ్ళు ఉండరు. ఇట్లాగా గైడెన్స్ ఇచ్చే పర్సన్ తో గాని మనం వెళ్ళామంటే గుళ్ళోని ఎక్కడ ఏముంది, ఈ గుళ్ళో ఇది దర్శనం చేసుకుంటే బాగుంటుంది, ఈ పక్కన ఇది ఉంది, ఈ పక్కన ఇది ఉంది, మనకి గోపురాలు ఎన్ని ఉండాలి ఏంటో కూడా ఎవరో తెలియదు.
అన్ని బాగా
అదే పొంతుల్ని అడిగితేనే చెప్తారు. ఇట్లాగా గైడెన్స్ ఉన్న వాళ్ళతోటి గట్లా మనం వెళ్ళామంటే గైడెన్స్ ఇవ్వటం అన్నది కూడా జరిగిద్ది, చాలా హెల్ప్ అయ్యిద్ది.
బా మీకు అందరికీ కూడా అందరి అన్నీ కూడా క్లియర్గా చూపించా కదండి.
చాలా బాగా ఎక్సలెంట్ గా చూపించారు.
బాగా చూపించారు.
ఎవరికి ఎవరు తెలియజేస్తాం, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరి మీద జాగ్రత్తలు తీసుకుని మాకు శుభ్రంగా తీసుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అది.
Thank you so much అండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పది మందికి చెప్పాల్సిందిగా కోరుచున్నాను. Thanks అండి. అండి ఈ అరుణాచల యాత్రకి మీరు ఎలా వచ్చారన్నది మీ మాటల్లోనే చెప్పాల్సిందిగా కోరుచున్నాను అనమాట. అదేవిధంగా మేము ఈ అరుణాచలం టెంపుల్ ప్రతిదీ కూడా మీకు చూపించిన విధానం ఎలా నచ్చిందా లేదా అన్నది కూడా మీ మాటల్లో తెలపాల్సిందిగా కోరుచున్నా. ముందుగా మీరు ఎలా వచ్చారన్నది కొంచెం తెలపాల్సిందిగా కోరుచున్నా.
మేము యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామండి. చాలా ఏ చాలా బాగా జరిగింది. దర్శనాలు గట్టా చాలా బాగా జరిగాయండి. ఎక్కడికక్కడ చాలా బాగా చూసుకున్నారు. మేము చూసుకునే విధానం చూపించడానికన్నా ఇంకా అంతకు మించే చేసి చూపించారండి. ఈ గుళ్ళు గట్టా చాలా బాగా దర్శనం చేయించారు. చాలా బాగా.
ఓకే మేడం, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు మేడం?
మేము తణుకు వచ్చామండి.
తణుకు నుంచి.
తణుకు నుంచి వచ్చారు.
యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామండి.
తణుక్కి ఓ పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఆరకండ్రిగా.
అంతకుముందు నేను మీకు తెలుసా?
తెలీదండి.
ఆరకండ్రిగా ఆరకండ్రిగా.
మేము యూట్యూబ్ ఛానల్ చూసి మీకు ఫోన్ చేసి దాని ద్వారా వచ్చామండి.
అదే మీకు అన్ అన్నిటికీ సాటిస్ఫాక్షనేనా?
చాలా బాగా జరిగిందండి.
అంటే అన్ని టెంపుల్ చూపించిన విధానం కానీ నేను చెప్పిన విధానం కానీ మీరు అందరు కూడా సంతోషపడ్డారా?
మీరు చూపి చాలా బాగా చూసుకున్నారండి.
సంతోషపడాను, బాగుందండి.
చాలా బాగా
అరుణాచలం టెంపుల్లో మీరు ఫస్ట్ టైం కదా, ప్రతిదీ కూడా క్లియర్గా చూపించానా లేదండి?
చూపించారు.
క్లియర్‌గా చూపించారండి.
అన్నీ మీకు తెలియని.
అన్నీ దగ్గరుండి చూసుకున్నారండి. చాలా బాగా చూసుకున్నారు.
చాలా బాగా.
మీ విధానం చాలా బాగుంది.
Thank you so much అండి. కంపల్సరీ మీలాగా రావచ్చా ప్రతి ఒక్కరు కూడా?
రావచ్చు రావచ్చు అండి.
రావచ్చండి.
కంపల్సరీ సజెషన్ అయితే ఇవ్వాలి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. Thank you so much అండి. మీరు కూడా మా ట్రావెల్స్ నమ్మి మీరు వచ్చినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే మీకు పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you so much. Arunachala Shiva, మనం ఈ అరుణాచల యాత్రకైతే తీసుకెళ్ళిన భక్తులతో మనం అయితే ఇప్పుడైతే మాట్లాడడం అయితే జరుగుతుందండి. వీళ్ళ మాటల్లోనే మనకి దర్శనాలు ఎలా జరిగినాయి అన్నది తెలుసుకుందాం. ఏమన్నా మీకు ఎలా దర్శనాలు ఎలా జరిగినాయి అన్నది, అదేవిధంగా మన ట్రావెల్స్ ఎలా ఉన్నది, మీకు టెంపుల్స్ కాడ వివరించిన విధానం ఎలా ఉన్నది అన్నది కొంచెం వివరంగా చెప్తారా? చెప్పండి.
దర్శనాలు అవి బాగా అయినాయి. వివరించిన విధానం అంతా బాగుంది.
అరుణాచలం టెంపుల్లో మొత్తం అన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది కదండి,
అంతా బాగుంది. గైడెన్స్ అంతా బాగుంది.
బాగుందండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి కంపల్సరీ. అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, thank you so much అండి. మీ అందరూ నన్ను నమ్మి, నా ఛానల్ నమ్మి, అదేవిధంగా నా టూరిజాన్ని నమ్మి మొత్తం అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది మా ఛానల్ తరపున.
మన ఈ అరుణాచల యాత్ర ఎంత అద్భుతంగా జరిగిందో ప్రతి యాత్రికుల మాటల్లోనూ, అదేవిధంగా మనం వివరించిన విధానం కూడా అందరికీ కూడా నచ్చిందని చెప్పడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు మనం అన్నీ ఇప్పుడైతే చూడడం అయితే జరిగింది. మన ట్రావెలింగ్లో ప్రతి ఒక్కరిని కూడా ఒక అద్భుతమైన దృశ్యాలు అయితే ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం అందరం కూడా అయితే వీడియో అయితే తీసి ఇలా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా రేపొద్దున వచ్చే వాళ్ళకి మనకు ఒక అద్భుతంగా ఈ వీడియో అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అనుభూతులన్నీ కూడా మీకు ఏర్పరచుకోవాలనుకుంటే కంపల్సరీ మా ట్రావెల్స్లో జర్నీ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే మనం విజయవాడ అయితే రావడం అయితే జరిగినది. మన ఈ అరుణాచల యాత్రలో మనం చెప్పిన టెంపుల్ అయితే ఏడేనండి. మనం చూపించిన టెంపుల్ మాత్రం పది చూపించడం అయితే జరిగింది. అన్ని రోజులు టైం కలిసి వస్తే పది చూపిస్తాం, టైం కుదరకపోతే కంపల్సరీ ఏడే చూపించడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. శ్రీ కనకదుర్గం తల్లి అమ్మవారి దేవాలయంలో దర్శనాలు ఎంతో అద్భుతంగా జరగడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి అయితే భోజనాన్ని అయితే చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత అనంతరం గ్రూప్ ఫోటో అయితే దిగడం అయితే జరిగింది. తడికలపూడి శ్రీ గంగేశ్వర స్వామివారి దయ వల్ల, అరుణాచల శివ దయ వల్ల మన ఈ అరుణాచల యాత్ర ఎంతో అద్భుతంగా జరిగినది.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం ఈ అరుణాచల యాత్ర వచ్చేటప్పటికి నలభై మంది ప్రయాణికులు అయితే వీళ్ళని అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకు దర్శనాలు ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి. వీళ్ళ మాటలోనే మనం పూర్తిగా అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అరుణాచల యాత్రలో వచ్చేటప్పటికి మనం ముందుగా తిరుపతి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తిరుపతి నుంచి కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, తర్వాత కంచి, కంచి నుంచి తిరుత్తని, అలాగే విజయవాడ అయితే రావడం అయితే జరిగింది. వీళ్ళ మాటల్లోనే ఎలా దర్శనాలు జరిగినాయి అన్నది తెలుసుకుందాం అనమాట. ఏమండి మీకు దర్శనాలు ఎలా జరిగినాయి?
బాగా జరిగింది. బాగా జరిగింది.
ఏమండి మీకు
బాగానే జరిగింది.
చెప్పండి, బాగా జరిగినాయి కదండి. మా ఎంజీ రాజు ఛానల్ అందరూ కూడా సపోర్ట్ అయితే చేయాలి. అదేవిధంగా ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకే మీరు సజెషన్ చెప్తారా? మా ఏమన్నా మా లోపాలు ఉన్నట్టయితే కంపల్సరీ నాకైతే చెప్పండి, నేనైతే మార్చుకోవడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా మిమ్మల్ని ఏదన్నా నా తరపు నుంచి ఏదన్నా ఒక ఒక మాట అన్నా కానీ, ఎవరైనా కోపగించుకున్నా కానీ కంపల్సరీ నన్ను మాత్రం అందరూ కూడా క్షమించాల్సిందిగా కోరుచున్నాను అనమాట. మీకు టెంపుల్స్ అన్నీ నేను బాగానే చూపించానని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఓకేనండి, thank you so much అండి అందరికీ కూడా. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ. మళ్ళీ కంపల్సరీ మనం అందరం కలిసి మళ్ళీ ఇలాంటి యాత్రలు ఎన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అండి మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు. ఈ అరుణాచల యాత్రలో మన భక్తులు అయితే కొంతమంది అయితే అందరికీ చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడైతే వీళ్ళ మాటలు కూడా మన ఈ అరుణాచల యాత్ర ఎలా జరిగింది అన్నది క్లారిటీగా తెలుసుకుందాం. ఈ అరుణాచల యాత్ర మొత్తం అందరికీ కూడా ఎలా జరిగిందో మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఏమండి, మీ అరుణాచల యాత్ర ఎలా జరిగింది? దర్శనాలు అన్ని బాగా జరిగినాయా? ఓకే అండి. ఇప్పుడు మనకి రథ సాధకుడు అంటే ముఖ్యంగా ఈ అరుణాచల యాత్ర ఎంత ఘన విజయం జరగడానికి మన ఈ రథ సాధకుడు అనమాట. ఈయన మన దుర్గారావు గారు డ్రైవర్ అనమాట. మనకే ఇంత సక్సెస్ఫుల్ గా ఈ యాత్రను కంప్లీట్ చేయడానికి గల కారణం ఇతనేనమాట. అన్ని దేవాలయాలు కూడా టైమింగ్ టైమింగ్ తీసుకెళ్లడం, తర్వాత వచ్చి అన్ని కూడా చాలా జాగ్రత్తగా మా కస్టమర్లు అందరినీ తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఇతను మన క్లీనర్ అనమాట, చాలా ఎక్సలెంట్ గా మనకు అన్నిటికి కూడా సహకరించడం అయితే జరిగింది. ఈ అరుణాచల యాత్ర ఎంత కంప్లీట్ గా జరగడానికి కారణం ఈ మన యాత్రికులు, అదేవిధంగా మన డ్రైవరు, క్లీనరు అన్న వీళ్ళందరూ సహకారం ఉండడం వల్లే మనం అయితే ఈ అరుణాచల యాత్రని ఇంత కం కంప్లీట్ గా ఘన విజయం అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ. ఏమండి, మీకు దర్శనాలు అన్ని బాగా జరిగినాయి కదండి? ఓకే అండి. అందరికీ మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఓం నమ శివాయ. ఓకే అండి.
మా ఛానల్ నమ్మి, మా టూరిజం నమ్మి వచ్చిన ప్రతి భక్తుడు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నాకు ఎంతో సపోర్ట్ అయితే చేయడం అయితే జరిగింది. అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ గమ్యస్థానంలో ఎంతో సేఫ్గా అయితే దింపడం అయితే జరిగిందనమాట. అంతా కూడా అరుణాచల శివయ్య దయ వల్ల, మన గాంగేశ్వర స్వామివారి దయ వల్ల మనం అయితే ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా మనం అయితే తీసుకొచ్చి జాగ్రత్తగా అయితే దింపడం అయితే జరుగుతుంది. ఇలా మీరు కూడా మాతో పాటు యాత్రలకు రావాలనుకున్నారా? పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాను.